హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మరి మీరు కూడా ఇంట్లో శ్రీరామనవమి చేసుకున్నారా? స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేశారా? నేను కూడా నాకు శక్తి కొలది ఇలా అయితే చేశానండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేసుకుంటాం, అలానే చేశానండి. పానకమే కదండి స్వామివారికి, చలిమిడి వడపప్పు అవే స్వామివారికి ఎంతో ప్రీతికరం. దేవుడి పెళ్ళిళ్ళు ప్రతి దేవాలయంలోనూ ఏదో ఒక పుణ్యతిథి రోజున జరుగుతూ ఉంటాయండి. కానీ మన సీతారాముల కళ్యాణం మాత్రం ప్రతి ఇంటా పెళ్లి సందడే. ప్రతి గుడి పందిళ్లతో, వీధి వీధి సందళ్లతో, పురోహితుల మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో మారుమ్రోగుతుంది. పెద్దలు పిల్లలు కూడా పెళ్లి పెద్దలుగా మారి ఆ సీతారాముల కళ్యాణం తమ ఇంటి కళ్యాణంగా భావించి భక్తి శ్రద్ధలతో దగ్గరుండి కళ్యాణం జరిపిస్తారు. లోక కళ్యాణం మన సీతారాముల కళ్యాణం చేసిన వారికి చేసిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము లభించును. మరి అందరికీ ఆ సీతారాముల కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.